భోజనం వడ్డించాలా? పప్పు చేసా, నంచుకొని ఏం లేదు. ఇంట్లో గుడ్లు లేవండి, మీరు పోయి తీసుకురాపోండి. అమ్మా, నేను వచ్చేటప్పుడు గుడ్లు తీసుకొని వస్తాను. ఎక్కడికి బయలుదేరారు ప్యాంట్ చొక్కా వేసుకొని? ఏమీ అవసరం లేదు, మీకు కావాల్సిన ఆమ్లెటే కదా, కూర్చోండి వడ్డిస్తాను. ఉన్నారా? వస్తున్నాను వస్తున్నాను, కింద ఉండండి. గుడ్డేదే గుడ్డు మొహం దానా. ఏం వదినా అలా కూర్చున్నావు? గుడ్డు పోయిందా? గుడ్డు కోసం అలా నోరు పారేసుకుంటావా? గుడ్డు పోతే మళ్ళీ కొనుక్కోవచ్చులే. కావాలా చెప్పు, మా ఇంట్లో ఉన్నాయి. నీ గుడ్డు ఎవరు తింటారు నీ సంగతి తెలిసి. గుడ్డు పోయిందంట, అది నేనే తిన్నట్టుగా మాట్లాడుతున్నావు. నీ గుడ్డుతో నాకేం పని చెప్పు? గుడ్లు కావాలంటే కొనిస్తాను. నీ గుడ్లు ఎవరు అడిగాడు? నా గుడ్లు అడుగుతున్నాను. ఓసిగా గుడ్డు దొరికింది. ఆ తిట్టుకుంటే తిట్టుకొని దాని నోరే పోద్ది. మనకేమి, మనకు గుడ్డు వచ్చిందిగా, ఆమ్లెట్ వేస్తా. గుడ్డు వచ్చింది. అయినా దొంగతనం చేస్తే గుడ్డు భలే ఉంటుంది. అబ్బా, గుడ్డు పైన రాసి ఉంటుంది వాళ్ళ పేర్లు, ఎవరు తినాలా అని. ఆ గుడ్డు పైన నా పేరు రాసింది, అంతేగా. గుడ్డు పైన నా పేరు రాసా కాబట్టి నేను తింటున్నాను, దాని పేరు రాసుంటే అది తిని ఉండేది. ఇందులో నా తప్పేముంది? ఇద్దో మీరు అడిగిన ఆమ్లెట్.
ఆమ్లెటా? గుడ్డేడది నీకు?
మీకు గుడ్డు కావాలా ఆమ్లెట్ కావాలా?
ఆమ్లెట్ కావాలి.
తినండి. గుడ్లు ఎక్కడి? గుడ్డు ఎట్టొచ్చిందని కాదు, ఆమ్లెట్ తిన్నారా లేదా? ప్రతిదానికి అనుమానమే.
ఏమే, పక్కింటామె ఎవరినో అరుస్తా ఉంది, ఏందంట?
దాని గుడ్డు పోయిందంట.
ఆ గుడ్డు ఈ గుడ్డ నువ్వు మారవే.
ఖతం, Bye bye, tata, good bye.